ఇక నా ద్వితీయ కర్తవ్యము రాజ్యపాలనలో నిమగ్నుడైన హరిశ్చంద్రుని వేటకు రప్పించుటకై క్రూర మాయా మృగములను కూడా సృజించేదా. ఓం నమ శివాయ. ఓ సింహ శార్దూలాది ఘోర మృగములారా, మీరు అయోధ్యపురం మనకేగి అక్కడ ప్రజలను భయభ్రాంతులను చంపుండ్రు, ఒకటికి పదింతల కండ్రు పండ్రు. ఈ విశ్వామిత్రుని ఆజ్ఞను అరమరలేక నివర్తింపుడు. ఈ క్రూర మృగములను చేయు అలజడిని ఆపుటకై అరణ్యమునదొచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాకమానడు. నేనిప్పుడు త్వరితముగా హరిశ్చంద్రుని స్థానమునకు పోయి నేను నిర్వహించబోయే యజ్ఞార్థమై అతని కాడ కొంత ధనమును ఆశించి తన కాడని దాచి వచ్చేదా. ఇది రాబో కాలము నాకు. శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, నక్షత్రక, దీర్ఘాయుష్మాన్ భవ. నక్షత్రక, లెక్కలేని రొక్కమడికి హరిశ్చంద్రుని చేజిక్కించుకో ఒప్పించుకున్నట్టే కాక అతడిక్కడికి వచ్చినట్లు పన్నుగడ పన్నినాడు. ఇప్పుడు అతని మనమును ఆకర్షింప శృంగార రూపిరే కావలాసిన మాతంగాంగుని ఇదివరకే సృజించేది. ఇందు నీవు కూడా అప్రమత్తుడు మెలగవలేను.
గురుత్తమా, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీజలము వలె దినదినము దినదినము అడుగడుచు ఉన్నది మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠు కడ
ఆ దుష్టుని నామము నన్ను చోరప్రాదు.
అభ్యస్తముగా మొన్నల్ గురుత్తమ మొన్నల్ గార్గ్యాయుడు చేరివాదముల మాండవ్యుండా ఒక్క ఏడాది ఏని కాలేదు అగస్త్య శిష్యుడై తానేర్చల్తపోనిష్ట అష్టాంగ స్వీకృతి నాకు రాదిపుడు
ఏమది?
నాకు రాదిపుడు సంధ్యావందన వేణియు
నక్షత్రక, తొందరపడవలదు, తొందరపడవలదు. గట్టిగా పట్టుబట్టిన గడియలో విద్యలని నీకు ఒక అర్పలామల కమ్మగా విద్యదనం.
గురుత్తమా, ఆ పట్టుపట్టుట మరి ఎన్నటికో కదా.
నక్షత్రక, ఎక్కడిదా సవడి? అతడే హరిశ్చంద్రుడు. రథారూఢుడై వాయువేగ మనోవేగములతో చంద్రమతిలో ఏతాచులు వేటకైతే వచ్చుతున్నారు. సర్వము సర్వము మనమనుకున్నట్లే జరుగుతున్నది. పద, మనం ఆశ్రమమునకు పోవుదాము, పద.